Megastar Chiranjeevi మళ్లీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. chiranjeevi ముందు రెండు ఆప్షన్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. అందులో తన తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఉంది. కానీ చిరు మాత్రం అది కాకుండా భారతీయ జనతా పార్టీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయట. కాగా రీసెంట్ గానే chiranjeeviకి భారతీయ జనతా పార్టీ నుంచి ఓ కీలక పదవి కూడా ఇస్తామనే ఆఫర్ వచ్చిందట. ఇలా మొత్తానికి chiranjeevi పొలిటికల్ రీ ఎంట్రీకి సంబంధించి వార్తలు వైరల్ అవుతున్నాయి. bjpలోకి chiranjeevi వెళ్ళినట్లయితే ఢిల్లీ స్టార్ క్యాంపెయినర్గా megastar chiranjeevi ఉండబోతున్నారట. ఢిల్లీ ఎన్నికల్లో bjp తరపున మెగా బ్రదర్స్ ప్రచారం చేయనున్నారట. ఇక ఢిల్లీ ఎన్నికల తర్వాత chiranjeeviకి రాజ్యసభ, ఆపై కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయని జోరుగా ప్రచారాలు సాగుతున్నాయి. మరి chiranjeevi నిజంగానే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది. ఈ వార్తలపై chiranjeevi ఎలా స్పందిస్తారో చూడాలి.